నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక ధర్మ సందేహం. దక్షిణావ్రత శంఖం ఇంట్లో ఉండొచ్చు అనేది సర్వసాధారణంగా వింటాం. అయితే ఇది ఎలా పెట్టుకోవాలి, దీన్ని ఎలా పూజించాలి, పెట్టుకుంటే వచ్చేటటువంటి లాభాలు ఏమిటి, ఇట్లాంటి విషయాల్లో అనేక రకమైన సందేహాలు ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి నివృత్తి.
శంఖంలో పోస్తే గాని తీర్థం కాదు. కాబట్టి ఆ శంఖానికి అంత ప్రాముఖ్యతని సంతరించుకుంది శంఖం అనేది చెప్పచ్చు. అయితే ఏదైతే దక్షిణం వైపు ఓపెన్ ఉంటుందో ఆ శంఖం అనేది చాలా మంచిది. దానికి ఇట్లా బ్రౌన్ లైన్స్ అనేవి కూడా కాఫీ రంగు లైట్ షేడ్లో తేనె రంగు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ తేనె రంగులో షేడ్స్ ఉంటాయి, కర్ల్స్ లాగా ఉంటాయి. అది లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావించాలి. అయితే శంఖం తీసుకొచ్చేటప్పుడు దాని కొన ఇట్లా విరిగిపోవడము అట్లాంటివి ఏవి జరగకూడదు. మన ఇంట్లో కూడా జరగకూడదు. అలా ఏమైనా జరిగితే మళ్ళీ వాటిని నీళ్ళల్లో ఎక్కడన్నా వేసేయడం మంచిది. ఆ తొక్కని జాగాల్లో కూడా వేయకూడదు, నీళ్ళల్లో వేయాలి. అయితే శంఖం చక్కగా పూర్ణంగా ఉండాలి. శంఖం తీసుకొచ్చినప్పుడు మామూలుగా మనం ఏం చేస్తాము అని అంటే విడిగా పెట్టడం జరుగుతుంది అనమాట. ఏదైనా బాక్స్లో కానీ లేకపోతే గూట్లో కానీ పెట్టడం అనేది జరుగుతుంది సర్వసాధారణం. కానీ అలా కాకుండా ఒక బౌల్లో వాటర్ వేసి పెడితే చాలా మంచిది.
మొత్తం మునిగేలాగా, లేకపోతే ఓ ఓకే,
మునిగేలాగా వాటర్ని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలన్నమాట.
ఎప్పటికప్పుడు అంటే
2 రోజులకి ఒకసారి, 3 రోజులకి ఒకసారి మార్చాలి. ఎందుకంటే శంఖం ఆల్రెడీ కాల్షియం రిలేటెడ్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్లో ఉండి దానికి గార పట్టడం అనేది స్టార్ట్ అవుతుంది తొందరగా. కాబట్టి 2-3 రోజులకి ఒకసారి మార్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ మామూలుగా మనం తులసి చెట్లలో కాకుండా మామూలు చెట్లలో పోసుకోవడం అనేది మంచిది.
రైట్.
అయితే పూజ విషయంకి వచ్చే వరకల్లా నేను మొన్న
పూజ గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు సైజెస్ విషయంలో ఏమైనా ఉన్నాయా? చిన్న సైజే ఉండాలి, పెద్ద సైజే ఉండాలి?
అట్లా ఏం లేదు, మన అదృష్టంకి ఎలాంటిది దొరికితే అలా తెచ్చుకోవచ్చు.
పెద్ద సైజ్ అయినా పెట్టుకోవచ్చా ఇంట్లో?
పెద్దదైనా పెట్టుకోవచ్చు.
రైట్
కాకపోతే అంత బౌల్లో వాటర్ వేసి పెట్టుకోవడం అనేది లివింగ్ రూమ్ లో కూడా పెట్టుకోవచ్చు, పూజ రూమ్ లోనే కాదు.
రైట్.
అయితే శంఖంతో పూజ, శంఖానికి పూజ రెండు ఉన్నాయన్నమాట.
శంఖంతో పూజ. ఓ
శంఖంతో పూజ అంటే మనం వారాహి అమ్మవారికి మనం పూజ చేసాం కదా, దాంట్లో ఏముంటుందంటే శంఖంలో నీళ్లు పోసి ఆ నీళ్లతో అమ్మవారికి అభిషేకం చేయడం అన్నమాట. మీరు ఏమైనా కూడా మళ్ళీ శంఖంలో వాటర్ వేసి ఆ జలంతో గనక మనం అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలానే మనం అయ్యవారికి కూడా, మీరు శంఖము అనేసరికి మనం ఎవరికైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇటు వారాహి అమ్మవారు కూడా శంఖ చక్రాలు ధరించే కనపడతారు. అటు లక్ష్మీ నరసింహస్వామి శంఖ చక్రాలు, లక్ష్మీదేవి శంఖ చక్రాలు, ఎక్కడైనా కూడా వెంకటేశ్వర స్వామి శంఖ చక్రాలు, ఎక్కడైనా కూడా శంఖానికి చక్రానికి చాలా మంచి ప్లేస్ ఉంది మన హిందూ ధర్మంలో. కాబట్టి శంఖానికి ఎలా చేయాలి పూజ అంటే, మామూలుగా మనము షోడశోపచార పూజ చేసేటప్పుడు గంటకి మనం పూజ చేస్తాం. అలానే శంఖానికి కూడా అలానే పూజ చేసి, కొన్ని ధర్మాల్లో శంఖానికి పసుపు కుంకుమ సమర్పించరు. మామూలుగా బొట్లు పెట్టడం అలాంటివి ఏమి, గంధం ఒక్కటి, గంధం కూడా కొంతమంది రాస్తారు, కొంతమంది రాయరు.
బొట్లు పెట్టటాలు అట్లాంటివి ఏముండవా?
కుంకుమ మాత్రం అసలు సమర్పించకుండా ఉంటారు. అలా ఆ శంఖానికి ఆ నీటితోనే అభిషేకం చేసి మరలా అందులో నీళ్లు పోసి మనం దైవానికి పూజ చేసుకోవడం అనేది బాగుంటుంది. శంఖంలో నీరు పోసి మనం శ్రీచక్రార్చన మనం హోమం చేసేటప్పుడు అమ్మవారికి చేస్తాం కదా, అప్పుడు నేను చూసాను.
హోమంలో కూడా అలాగే జరుగుతుంది కదా.
చూసినప్పుడు ఏంటంటే ఆ శంఖంలో చక్కగా నీరు నింపేసి ఆ శంఖంలో అభిషేకం చేస్తుంటే అసలు కరెక్ట్గా అమ్మవారి మీదే అలా ధారలాగా చక్కగా పడుతుంది అనమాట. కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడు కూడా నేచర్కి దగ్గరగా ఉండాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి, మమేకమై ఉండాలి అని చెప్పి మన మేనిఫెస్టేషన్స్లో కూడా చెప్పుకుంటూ ఉంటాం. అలా శంఖం కూడా సముద్రం నుంచి ఉద్భవించింది కాబట్టి సముద్రంలో దొరికే ఏవైనా కూడా లక్ష్మీ కారకాలు లక్ష్మీ స్వరూపంగా మనం భావించి అవి ఇంట్లో ఉంటే మంచిదని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా పూజ చేసుకునే విధానంలో మనం అభిషేకం చేస్తే చాలా మంచిది.
రైట్. చిన్నది ఒకవేళ దొరికితే గనక చిన్నది కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు కదక్క? బాగుంది.
చిన్నది దొరికితే మరీ అదృష్టం. ఇంకా పూజ రూమ్లో చిన్నగా ఉన్నాయనుకో, చక్కగా ఇంత చెంబులో ఆ శంఖం వేసేసి నీళ్లు పోసేసి పెట్టేసేయచ్చు. మీరు అమ్మవారి పూజ చేసేటప్పుడు చక్కగా దాన్ని తీసి మళ్ళీ నీళ్లు వేరే నీళ్లు నింపి అమ్మవారికి అభిషేకం కానీ అయ్యవారికి అభిషేకం కానీ అలా చేసుకుంటే చాలా మంచిది.
రైట్. అలాగే ప్రతి నిత్యం కూడా కొన్ని కొన్ని అంటే నార్త్ ఇండియన్స్ చాలా ఫాలో చేస్తారు, శంఖాన్ని పూరిస్తూ ఉంటారు సాయంత్రం మాటలు కదా
శంఖాన్ని పూరిస్తూ ఉంటారు. అయితే మన వాళ్ళల్లో ఒక పెద్ద అన్నిటికీ కూడా మహాభారతం కానీ ఇవన్నీ కూడా చూసుకొని శంఖం పూరిస్తే అది యుద్ధానికి ఆరంభించినట్టు, అది యుద్ధం అవుతుంది, ఇలాంటివన్నీ కాదు.
యుద్ధ సమయంలో.
కానీ శంఖానాదంలో మీరు చూడండి, ఇప్పుడు వీణ ఉంది, ఎక్కడి నుంచి వస్తుంది అదేంటి సౌండ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికి తెలియదు, ఆ నాదం అనేది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. అలానే మనం ఫ్లూట్ వాయించేటప్పుడు కూడా ఫ్లూట్ కూడా అలా కరెక్ట్గా నాదం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియదు మనకి. మీరు 2, 3, 7 రంధ్రాలుంటాయి ఫ్లూట్‌కి. ఒక్కటి మూస్తే ఒక రకంగా, ఒకటి మూస్తే ఒక రకంగా వస్తుంది గదా!
అవును.
ఎందుకలా అని ఎవరైనా చెప్పగలుగుతామా? ఏదైనా సైంటిఫిక్‌గా చెప్పాలి అంటే మళ్ళీ ఫిజిక్స్‌కెళ్ళాల్సొస్తుంది. గాలి ఇట్లా వెళ్తే, ఇంత దూరం వెళ్తే ఈ సౌండ్ వస్తుందని.
అవును.
అంతకు మించి వేరేదేం చెప్పలేం కదా!
Correct correct.
కాబట్టి శంఖానాదం కూడా అంతేగా. ఎక్కడి నుంచి నాదం వస్తుందనేది మనకు తెలీదు. కేవలం గాలి ఊదడం వల్ల అంత చక్కగా మనకి నాదం అనేది వినపడుతుంది. చాలా మంచిది. శంఖము అనంగానే మనకి శివుడు కూడా గుర్తుకొస్తారు. అలా శంఖానాదం చేసుకుంటే కూడా చాలా మంచిది.
రైట్. అయితే అక్క ఇప్పుడు మార్కెట్ లో రకరకాలు వచ్చేసాయి, అవి నిజమైనవా లేకపోతే ఏవైనా తయారు చేసినవా తెలియని పరిస్థితి. ఎట్లా దీన్ని ఎంచుకోవచ్చు మనం?
ఎక్కడైనా మనము ఏ అంటే పూజా సామాగ్రి షాపే కానీ, ఏవే కానీ మనం నమ్మిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో మనకెక్కడో దొరికేసింది కదా! తీసుకుందాము అన్నట్టుగా కాకుండా, నాకు తెలిసి కోస్టల్ ఏరియాస్ ఎక్కడైతే ఉంటాయో, అంటే ఈ సముద్రం ఉన్న చోటల్లో ఎక్కడైతే ఉంటాయి, ఇప్పుడు ఈ లేపాక్షి అవి కూడా ఉంటాయి.
సముద్రం ఉన్న
ఓ రూపాయి ఎక్కువైనా కూడా కొంచెం నమ్మకంగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవడం అనేది చాలా మంచిది. శంఖాన్ని తయారు చేయడం అంటే మాత్రం మనకు అర్థమైపోతుంది. ఎంత అది ప్లాస్టిక్‌దా లేకపోతే శంఖంది కూడా మనకి షెల్ లాగా ఉంటుంది. ఆల్‌మోస్ట్ కొంచెం అంటే కాల్షియం ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
షెల్లే కదా, తిక్కగానే ఉంటుంది.
కాబట్టి అట్లా చూసుకొని తెచ్చుకోవడమే. కాకపోతే అసలుది, నకిలీది అనేది గుర్తుపట్టగలుగుతామని నాకు అనిపిస్తోంది చూడంగానే. ఒక అంతకుముందు చూసిన వాళ్ళకి ఎవరికైనా కూడా గుర్తుపట్టగలుగుతాము. కానీ ఏదైనా గానీ నమ్మకస్తుల దగ్గర నుంచి తెచ్చుకోవడం అనేది, అంటే మరీ ఆన్‌లైన్‌లో కాకుండా కొంచెం పూజ సామాగ్రి ఎప్పుడు ఎళ్ళే కొనేదనుకోండి, వాళ్ళైతే క్వాలిటీ ఒక రూపాయి ఎక్కువైనా గూడా నమ్మకంగా సేల్ చేస్తారు కాబట్టి అక్కడి నుంచి తెచ్చుకోవడం గూడా మంచిదే.
అవును అవును. రైట్. శంఖం ఉంటుంది కదా, ఎలా ఏ డైరెక్షన్ లో పెట్టాలక్క దాన్ని దేవుడి గదిలో పెట్టేటప్పుడు లేకపోతే లివింగ్ రూమ్ లో?
ఎప్పుడైనా కూడా ఏదైతే మనము వాయించడానికి ఉంటుంది సో అది ఉత్తరం వైపు ఉండాలి. ఉత్తరం వైపు ఉంటే మంచిది మనకి. ఎప్పుడు కూడా ఉత్తరం వైపు అనేది ఉండాలి. ఇప్పుడు సౌత్ వైపు
ఇప్పుడు ఒకవేళ ఇదే శంఖం అనుకోండి, ఇక్కడ నుంచి వాయిస్తున్నాము, ఇక్కడ దాని కొస ఉంటుంది కదా, ఇది ఉత్తరం వైపు ఉండాలి.
ఆ! ఆ! అవును. ఉండాలి.
ఓకే.
ఇది అహా! వాయించేది. మనం ఇట్లా పెట్టుకొని వాయిస్తాం కదా నాన్న.
వాయించేదే
ఇట్లా రౌండ్ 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 రౌండ్‌గా మూతిలాగా ఉంటుంది కదా!
హోల్లా ఉంటుంది ఫస్ట్,
ఆ! అది ఉత్తరం వైపు ఉండాలి.
ఉత్తరం వైపు ఉండాలి, దాని కొస దక్షిణం వైపు ఉండాలి.
హ్మ్. దక్షిణం వైపు ఉండాలి.
ఓకే ఓకే.
హ్మ్.
అది తూర్పు వైపు మన దేవుడి గది ఉన్నప్పటికీ అలాగే ఉంటుంది, అంతేనా?
ఆ! అట్లాగే ఉండాలి. అంతే. అట్లాగే ఉండాలి.
రైట్ అక్క, చాలా చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది.
<giggles>
ఎందుకంటే అది పెట్టుకోవచ్చో లేదో తెలియదు, దాన్ని పూరించవచ్చో లేదో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు.
చాలా మాత్రం నేను చూసాను. ఏవైతే శివుడికి సంబంధించినవున్నాయో, అవి ఇంట్లో ఉండకూడదు అని చాలా పిచ్చి నమ్మకంతో
అసలు శివుణ్ణే ఉండకూడదు అంటున్నారు కదా, లింగమే ఇంట్లో ఉండొద్దు.
అదే అంటున్నా. లింగం ఉండకూడదంటారు. మా ఇంట్లో కొంచెం నేను పర్మిషన్ తీసుకోవాలి అంటారు. మా ఇంట్లో వాళ్ళకి తెలియదంటే, సరే ఇంట్లో గొడవ ఎవరు పెట్టుకోకండి, చక్కగా గుడికెళ్ళి దండం పెట్టుకొని రండమ్మా అని చెప్పడం. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం, ఏదైనా సరే మన కర్మ పరిపక్వం అవ్వాలి అంటే మనకి ఇంక ఏమీ లేదు భగవంతుడా నువ్వే దిక్కు అని ఎవరినన్నా దండం పెట్టుకోవాలి అంటే గనక అది మహాశివుడే అని నా గట్టి నమ్మకం. శివుడికి పూజ చేయడం స్టార్ట్ చేస్తే ఇంక ఎలాంటి పరిస్థితుల్లోంచైనా మనం బయటపడిపోతాం. ఆయనకి సంబంధించినవి ఏవైనా కూడా చక్కగా ఇంట్లో ఉండొచ్చు, తప్పేమీ లేదు.
100%.
ఈ శంఖం కూడా అలా అటువంటిది. తప్పకుండా తీసుకొచ్చుకో.
Thank you, thank you అక్క. నమస్తే.
నమస్తే.